హలో హాయ్ నాన్న, నేను రా మీ అన్నయ్య History Rafi Sir నాన్న. కానిస్టేబుల్ పరీక్షలు ఏపీ కింద జరిగిపోయాయి, మనకు తెలిసిందే. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. DSC కూడా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయిపోయింది. రేపో మాపో పోస్టింగ్లు అంటున్నారు. కానిస్టేబుల్కి కూడా రేపో మాపో ట్రైనింగ్కి పంపుతారంటున్నారు. ఏపీపీఎస్సి కింద గ్రూప్ 2, గ్రూప్ 1, డివైఈఓ ఇలాంటి deputy DEYO education officer, deputy education officer పరీక్షలు, ఇలా చాలా పరీక్షలు కోర్టు కేసుల్లో పెండింగ్లో ఉన్నాయి. రీసెంట్గా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కింద కూడా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి మనం చూసాం. ఓ చరిత్రాత్మకమైనటువంటి హిస్టారికల్ తీర్పు మనకు వచ్చింది, మనం గమనించాం. ఇవన్నీ మీకు మేము చెప్తున్న వాళ్ళంగా, మీరు ఆ రంగంలో ఉన్నవాళ్ళుగా, మీరు మనమందరం సమాంతరంగా వీటిని మనం పరిశీలిస్తూనే ఉన్నాం. చాలామంది సార్ కానిస్టేబుల్ పోయింది సార్, దీన్ని నమ్ముకుని కూర్చుంటే DSC పోయింది సార్, DSC నమ్ముకుంటే కానిస్టేబుల్ పోయింది సార్, ఈ రెండింటిని నమ్ముకుంటే గ్రూప్స్ కేసులు కోర్టులో ఉన్నాయి సార్, ఇలా అయితే ఎలా సార్ ప్రిపరేషన్ చేసేది, ఎలా సార్ ఈ వ్యవస్థలను నమ్మేది అని కామెంట్లు పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, వాట్సాప్లో ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎట్లా సార్ ఇలా అయితే ఎలాగా అని చెప్పి. నిజమే, ఒక క్రిటికల్ పొజిషన్ ఈరోజు నిరుద్యోగిగా ఉన్న వాళ్ళ పొజిషన్ చాలా క్రిటికల్. అయితే ఒకటి నేను చెప్తాను, జాబులు కొట్టినంత మాత్రాన గొప్పవాళ్ళు కాదు. ఒక మార్కు అర మార్కులో లేదా జాబు రాకపోతే వాళ్ళు తెలివి లేని వాళ్ళు కాదు. ఈ పాయింట్ని ముందుగా మీరు మీ మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఈ పాయింట్ని మీరు మైండ్లో ఫిక్స్ చేసుకోండి. జాబ్ వచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళు, ఘనత వహించిన వాళ్ళనేం కాదు. రాని వాళ్ళు పని చేయని వాళ్ళు లేకపోతే ఇంకోటి అని కాదు. కారణాలు 1.25 లక్ష ఉంటాయి. మన వ్యవస్థకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, అది ఏపీపీఎస్సీ అయినా టీజీపీఎస్సీ అయినా నేను గమనించిన వాటిలో వస్తే ఏమవుతుందంటే, ముందు మన సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఒక ఛాన్స్ రావాలి. ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు ఛాన్సులన్నా ఒక నిరుద్యోగంగా ఉన్నప్పుడు, యూత్ దశలో ఉన్నప్పుడు, మనం సెటిల్ అవ్వాలి అనుకున్నప్పుడు కనీసం మనకు 2-3 ఛాన్సులు రావాలి. ఛాన్సులే ప్రభుత్వాల నుంచి రానప్పుడు మనల్ని మనం తక్కువ ఎలా చేసుకోగలం? మనల్ని మనం చిన్న చూపు ఎలా చూసుకోగలం? వాళ్ళకు వచ్చింది మనకు రాలేదని మనం ఎలా బాధపడగలం?
ముందు మన సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి గవర్నమెంట్ నోటిఫికేషన్లు ఇవ్వాలి కదా, ఆ ఇచ్చినవి ప్రాపర్గా ఇవ్వాలి కదా, రిజర్వేషన్ రేషియోలు ఇవి చూసి జాగ్రత్తగా ఇవ్వాలి కదా, కేసులు ఏవి ఫ్యూచర్లో పడకుండా తక్షణం సమర్థులైనటువంటి పిల్లల్ని ఉద్యోగాల్లో తీసుకునేటటువంటి ఆలోచనాత్మకమైన పరిమాణాత్మకమైనటువంటి సిస్టమ్ వ్యవస్థల దగ్గర ఉండాలి కదా. ఆ వ్యవస్థల దగ్గర లేనప్పుడు, వ్యవస్థలు విఫలమవుతున్నప్పుడు నిరుద్యోగులు ఆక్రోశించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు జరుగుతుంది అదే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది ఇదే. ఎలాగంటే నేనేమంటానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిఎస్సిని తీసుకుందాం మనం. ఎప్పుడో ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను రాశాను, 2019లో డిఎస్సి ఇస్తాము అని చెప్పి ప్రకటన చేశారు. పిల్లలు 4 రోజులు పుస్తకాలు తెరిచారు చదువుకోవడానికి, కష్టపడటానికి. 2022లో మళ్ళీ డిఎస్సి ఇస్తామన్నారు. మధ్యలో ఏమైంది, కరోనా వల్ల ఏ నోటిఫికేషన్లు రాకుండా చాలా హల్చల్ అయింది కదా, మనందరికీ తెలిసిందే. 2022 డిసెంబర్లో అన్నారు, డిఎస్సి నోటిఫికేషన్ రాలా. 19 అన్నారు, డిఎస్సి నోటిఫికేషన్ రాలా. నడుమధ్యలో కానిస్టేబుల్, చాలామంది కానిస్టేబుల్ ప్రిలిమ్స్ జరిగితే కానిస్టేబుల్ ప్రిలిమ్స్కి వెళ్ళిపోయారు చాలామంది. తర్వాత మళ్ళీ ఏమన్నారు, ప్రభుత్వాలు ఏవైనా 2023 ఆగస్టు కానీ డిసెంబర్ కానీ డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు. సరే, తర్వాత గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత 2024 డిసెంబర్ అన్నారు. మళ్ళీ మధ్యలో ఎమ్మెల్సీ ఎలక్షన్లు అవి వచ్చినాయి. మళ్ళీ అటుపోయి 2025 జనవరి అన్నారు. ఆ తర్వాత 2025 ఏప్రిల్కి నోటిఫికేషన్ ఇచ్చారు. 45 రోజులు టైం ఇచ్చారు. ఎంత గీ పెట్టినా గోల పెట్టినా ఒక 3 నెలలు ఇవ్వండి అని అడిగినా ఇవ్వకుండా పరీక్ష పెట్టేశారు. ఈ ఎగ్జామ్లో నార్మలైజేషన్ చేయాల. అప్పటి నుంచి నేను చెప్తాను, నా వీడియోలు చూడండి ప్రీవియస్లో. ఫర్ ఎగ్జాంపుల్ నీట్ ఎంట్రన్స్లో 2 షిఫ్టులకే నార్మలైజేషన్ చేయడం కుదరదు, నో అని చెప్పిన సుప్రీంకోర్టు మొన్న డిఎస్సిలో ఇంచుమించు 10 షిఫ్టుల్లో పరీక్షలు జరిగినాయి సుమారుగా. మరి నార్మలైజేషన్ ఎట్లా సాధ్యమైంది? ఒక చోట పేపర్ ఈజీగా రావచ్చు, ఒక చోట పేపర్ కష్టంగా రావచ్చు. ఇలా 2019, 22, 23, 24, 25, 25 ఇన్నేళ్లలో సుమారు 7, 6.5, 7 ఏళ్ల నుంచి డిఎస్సి వస్తుంది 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 అంటే ఎవడు కాసు కూర్చుంటాడు 7 సంవత్సరాలు చెప్పండి? మీరు మీ ఇచ్చే సిస్టంలోనే క్లారిటీ లేకపోతే ప్రభుత్వాల్లోనే, అది ఏ ప్రభుత్వం అయినా ఎలక్షన్లో నిరుద్యోగులను ఉపయోగించుకోవడమే తప్ప ఏ ప్రభుత్వాలైనా 7 ఏళ్ళు ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటే ఎవడు నమ్మి కూర్చుంటాడు? చేసే పనులు మానేసుకుని ఓ చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటా సరే వస్తుంది వస్తుంది, ఎప్పటి నుంచో చెబుతున్నారండి వస్తుందని మాస్టారు, అది రాదు, వీళ్ళు ఇవ్వరు మాస్టారు అనే ఒక నెగిటివిటీ కోణంలోకి పిల్లలు వెళ్ళిపోతారు కదా.
ఉదాహరణలు కనపడుతున్నాయి కదా లిస్ట్ అవుట్ చేసుకుంటే మనం. కానిస్టేబుల్ కూడా అంతే, ఎస్ఐ కూడా అంతే. ప్రిలిమ్స్ జరిగిన చాలా సంవత్సరాలు అనుకోవచ్చు మనం, మెయిన్స్ జరిగింది. మొత్తానికి మెయిన్స్ జరిగి మొన్నటికి ఒక రూపానికి వచ్చింది. ఇన్నేళ్ళు ఆగుతారా? సరే పెడతానంటారు, నమ్మద్దు, నమ్మరుగా. ప్రీవియస్లో రికార్డు ఉందా, ఇది ఈసారి వస్తానంది రాలే, ఈ సంవత్సరం వస్తానంది రాలే, ఇది ఈ నెలలో వస్తుందంట రాలే, ఇలా ఇలా అనుకుని ఆశపడి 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 చివరికి అది సడన్గా ఎప్పుడో ఒకసారి రావడం, దానికి పిల్లలు ప్రిపేర్ మానసికంగా పరీక్షల పరంగా ప్రిపేర్ అవ్వకపోవడం, వాళ్ళు ఫ్రీగా ఉండరు కదా, ఏదో పని చేసుకుంటారు వయసు వచ్చిన పిల్లలు, అప్పుడు టైం ఇవ్వకపోవడం, పరీక్ష పెట్టేయడం, నెట్టేయడం, ఇది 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 సిచ్యువేషను, ఇది పద్ధతి, వ్యవస్థలకు సంబంధించిన పద్ధతులు అని కానే కాదు. ఓ బాబు చెప్పారు, నాకు డిఎస్సి చేజారిపోయింది సార్, డిఎస్సి 15 రోజులు నందనంగా కానిస్టేబుల్ మెయిన్స్ జరిగింది, ఆల్రెడీ ప్రిలిమ్స్ నేను క్వాలిఫై అయ్యాను. 15 రోజులకి ఏముందిలే, డిఎస్సి ఎక్కువ పోస్టులు ఉంటాయి కదా, నేను చేసింది బీఈడి టీటీసీ కదా, డైట్ కదా, కాబట్టి నేను డిఎస్సికి మొగ్గు చూపాను సార్, చివరికి డిఎస్సి పోయింది, కానిస్టేబుల్ పోయింది, రెండు పోయినాయి సార్ నాకు అని చెప్పి బాబు కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. సరే గ్రూప్స్లో అన్నా తేలిద్దేమో అనుకుంటే గ్రూప్స్ కోర్టు కేసుల్లో ఉన్నాయి, మరి ఎప్పుడు తేలాలి, ఎప్పుడు ఉద్యోగాలు రావాలి, ఎప్పుడు సార్ మేము, ఎప్పుడు ఉద్యోగస్తులం అవుతాం సార్ మేము అని మొన్న ఎవరో ఒక బాబు పెట్టారు, క్యాలెండర్ని చూడాలని ఉంది సార్ నాకు నా లైఫ్లో అని చెప్పి పెట్టారు. నిజంగా చూడండి ఆ బాబు ఎంత పెయిన్తో ఆ యొక్క కామెంట్ పెట్టారో, ఎంత పెయిన్తో ఆ కామెంట్ పెట్టారో. Job calander నేను చూడగలనా సార్ అని పెట్టాడు ఆయన. అంటే చూడండి, అంటే అర్థం వస్తుందా అనేది ఆయన డౌట్. కాబట్టి నేనేమంటానంటే ఇక్కడ మెయిన్ పిల్లలది లోపమే లేదు, స్టూడెంట్స్ది లోపమే లేదు. ఎందుకంటే ఈ డిఎస్సి కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, గ్రూప్స్ కానీ ఇవన్నీ ప్రిపేర్ అయ్యేది మధ్యతరగతి వర్గానికి చెందిన పిల్లలు. టాటా బిర్లారు రారు, వాళ్ళకి ఏం పని, వాళ్ళ ఆస్తులు ఏడ ఉన్నాయో లెక్క పెట్టుకోవడానికి వాళ్ళకు జీవితం చాలదు. టాటా బిర్లాలు రారు, మధ్యతరగతి పిల్లలు వస్తారు. ఆ పిల్లలకి పుష్కర కాలానికి ఒక నోటిఫికేషను, పుష్కరానికి 2 నోటిఫికేషన్లు, 12 ఏళ్లకు 2 నోటిఫికేషన్లు అట్లా వస్తే వాళ్ళ వయసులు అయిపోతాయి కదా. ఇప్పుడు జరుగుతుంది అదే కదా. డిఎస్సి వచ్చి 7 ఏళ్ళు అయింది, గ్రూప్ 2 వచ్చి 5.5 ఏళ్ళు అయింది. తెలంగాణ రాష్ట్రంలో అయితే గ్రూప్ 1 రాష్ట్రం వచ్చి ఇంచుమించుగా 2014 అంటే 6 5 11 ఏళ్ళు అవుతున్నా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఈ రోజు వరకు క్లారిటీ లేదు. ఈరోజు కోర్టు తీర్పులలో నలిగిపోతుంది. ఓ మాట చెప్పాలంటే గ్రూప్ 1కి సంబంధించినటువంటి టీజీపీఎస్సీ గ్రూప్ 1 ఎట్లా తప్పు ఎవరిని పడదాం, ఎవరిదని పడదాం, ఎవరిది తప్పు ఈ వ్యవస్థలో? గవర్నమెంట్దా, నియమించే సంస్థలదా, లేకపోతే ఎవరిది ఈ తప్పు, ఎందుకని ఇలా జరుగుతుంది అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ప్రభుత్వాలు ప్రధానంగా ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు నోటిఫికేషన్లని ఎలక్షన్ల స్టంట్గా చూడడమే అతి పెద్ద మైనస్సు.
అతి పెద్ద మైనస్ ఇదే. మనమేమో క్యాలెండర్ అడుగుతుంటాం, వాళ్ళేమో ఎలక్షన్ క్యాలెండర్ చూసుకుంటూ ఉంటారు. మనమేమో క్యాలెండర్ అడుగుతుంటాం, వాళ్ళేమో ఎలక్షన్ క్యాలెండర్ చూసుకుంటూ ఉంటారు. ఎలక్షన్ వచ్చే టయానికి హర్రీ బర్రీగా నోటిఫికేషన్లు, అది ఏ గవర్నమెంట్ అయినా, అరే ఐఏఎస్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఆలోచన పెట్టుకోవాలి కదా. కక్కుర్తిలో కమండలం లాగా లాస్ట్ 2 నెలల్లో నోటిఫికేషన్లు ఇస్తారు. ఎందుకు? అది ఎప్పుడైద్దో తెలియదు, ఏమైద్దో తెలియదు. బహుశా నేను ఒక బాగా బుర్ర పండిన ఒక రాజకీయ తలపండినా కాదు, బుర్ర పండిన ఒక రాజకీయ నాయకుడిని అడిగాను, అరే ఎలక్షన్లప్పుడే నోటిఫికేషన్లు ఇస్తారంటే మీరు ఇన్ని సంవత్సరాలు 5 ఏళ్ళు పిల్లల్ని తిప్పించి తిప్పించి చదివించి చదివించి పాపం అటు ఇటు కాకుండా ఆశలు పెట్టించి మీరు 5 ఏళ్ళకి ఇస్తారంటే నాయనా అని నేను అడిగితే ఒక సీనియర్ పొలిటీషియన్ తను ఏమంటాడంటే, కరెక్ట్గా ఆ టయానికి ఇస్తేనే పిల్లలు గుర్తుపెట్టుకుంటారండి, గుర్తుపెట్టుకుని ఓట్లు వేస్తారు అని ఒక వర్షన్ చెప్పాడు. రెండో వర్షన్ ఇంకొక ఆయన ఏమంటాడంటే, పిల్లల్ని కుర్రాళ్ళందరినీ ఎలక్షన్ టైంలో నోటిఫికేషన్ ఇస్తే వీళ్ళు ఈ నోటిఫికేషన్ పరీక్ష రాసుకోవడంలో బిజీగా ఉంటారు, ఎలక్షన్ల దారి ఎలక్షన్లు జరిగిపోయింది, ఉద్యమాలు ఈ పోరాటాలు చేయరు పిల్లలు అని, అందువల్ల ఇలా జరుగుతుంది సార్ అని చెప్పి ఇద్దరు తలపండినటువంటి పొలిటీషియన్స్, బుర్రపండిన పొలిటీషియన్స్ నాకు చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా దీనివల్ల ఏమవుతుంది, పిల్లలు నమ్మకాలు కోల్పోతున్నారు. నమ్మకాలు కోల్పోయి పాపం యుక్త వయసులో ఉన్నారు, కోపాలు వస్తాయి వాళ్ళకి. ఆ కోపాలు, ఆ ఫ్రస్ట్రేషను ఎటు ఏం చేయాలో తెలియక కామెంట్ల రూపంలో పెడుతూ వాళ్ళ బాధని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. పరిగి సుధీర్ గారు ఒక మాట అన్నారు నాతో ప్రీవియస్లో నేను కలిసినప్పుడు. మన సుధీర్ సారు ఇప్పుడు ఉన్నారు, మన మెంబర్గా ఉన్నారు సారు. సార్ ఎందుకో యాక్టివ్ లేరు, సార్ యాక్టివ్గా ఉంటే బాగుండేది. గత ప్రీవియస్ గవర్నమెంట్ అప్పుడు సారు ప్రతి విషయం మనకు తెలియజేసేవాళ్ళు క్లియర్గా, అక్కడ ఏం జరుగుతుంది, ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయి, నోటిఫికేషన్లు వస్తున్న మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి, Sudheer sir, respected Sudheer sir చెప్పేవారు. ఇప్పుడు సార్ కూడా పెద్ద యాక్టివ్గా చేయట్లేదు. ఎందుకనో మరి సారు కొంచెం దయ ఉంచి కొంచెం పిల్లలకి కొంచెం యాక్టివ్గా మీరు అంతకుముందులానే ట్విట్టర్లో వాటిల్లో వీటిల్లో క్లారిటీగా మీరు పెట్టేవాళ్ళు, దాన్ని బట్టి పిల్లలు మౌల్డ్ అయ్యేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. ఆ తర్వాత అవే నిజాలు అయ్యాయి. ఆహా, నోటిఫికేషన్ వస్తుందంటే వస్తుంది, రిజల్ట్ వస్తుందంటే వస్తుంది. మీరు యాక్టివ్ లేరు, పిల్లలకి చెప్పేవాళ్ళు లేరు. మాలాంటి వాళ్ళం మేము చెప్తున్నాం, శక్తిలో మేము ప్రయత్నం చేసి కొద్ది గొప్ప తెలుసుకుని మేము చెప్పగలుగుతున్నాం. కానీ మీలాంటి వాళ్ళు పెడితే అథెంటిక్గా ఉంటుంది కదా సుధీర్ సార్. ఒక్కసారి పిల్లల కోసం ఒక్కసారి ఆలోచన చేయండి సుధీర్ సార్. ఒక్కసారి పిల్లలకి గైడెన్స్ ఇవ్వండి అంతే. మీరు గతంలో ఎలా ఇచ్చారో ఇప్పుడు కూడా అలాగే గైడెన్స్ ఇస్తే పిల్లలకు క్లారిటీ ఉంటుంది కదా సుధీర్ సార్. అందువల్ల ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వాలైనా ఎలక్షన్లకి నోటిఫికేషన్లు అనేది చూడొద్దు, ఏ ఇయర్కి ఆ ఇయర్ నోటిఫికేషన్లు ఇవ్వాలి. అంటే దీనికి శరణ్యం జాబ్ క్యాలెండరే. మీరు Job calander ఇవ్వండి, ఈ నెలలో నోటిఫికేషన్ అని ఇవ్వండి, ఈ నెలలో మెయిన్స్ అని ఇవ్వండి, ఈ నెలలో రిజల్ట్ అని ఇవ్వండి, మీరు చెప్పిన ప్రకారం అవన్నీ కరెక్ట్గా చేయండి, నోటిఫికేషన్లకు ముందు రోస్టర్ పాయింట్లు అవి కరెక్ట్గా సరిగ్గా చూసుకోండి, అవన్నీ చేసుకుని చక్కగా టైం టు టైం వదలండి. ఓ 2 సార్లు కూర్చుంటారు మన పిల్లలు, ట్రై చేస్తారు, దేవుడి దయవల్ల వస్తే జాయిన్ అవుతారు, లేకపోతే ప్లాన్ బీకి వెళ్ళిపోతారు. పరీక్ష డేట్ పెంచమని కూడా అడగరు కదా, ఆల్రెడీ ముందే మీరు షెడ్యూల్ ఇస్తున్నారు కదా, అందువల్ల మీరు ఇంకెక్కువ టైం ఇవ్వండి అని కూడా అడగరు కదా నాన్న, అడగరు కదండి. ఏమండి ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వాలు కానీ, ఏపీపీఎస్సీ కానీ, టీజీపీఎస్సీ కానీ ఒక క్యాలెండర్, యూపీపీఎస్సీ దేశం మొత్తంలో క్యాలెండర్ ఇవ్వగలుగుతున్నప్పుడు మనం ఒక రాష్ట్రంలో ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? Job calander తమిళనాడు ఇవ్వగలుగుతున్నప్పుడు, కేరళ ఇవ్వగలుగుతున్నప్పుడు మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి పెద్దలు, ప్లీజ్ అండి. ఒక్కసారి ఆలోచించి ఆ పిల్లలు చూడండి, బోర్న ఏడుస్తున్నారండి, బాధపడుతున్నారండి పిల్లలు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి పిల్లలు. యాక్చువల్గా ఈ వీడియో 2-3 రోజులు ముందే చేయాలి నేను, కానీ నాకు ఫుల్ ఫీవర్ ఒక వారం రోజుల నుంచి బాగా జ్వరం తగులుతుంది. కొంచెం ఈరోజు కొంచెం రిలాక్స్ లాగా అనిపిస్తుంది. అందువల్ల మీ కొరకు ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ వ్యవస్థల మీద నమ్మకం తెచ్చుకోవాలంటే జాబ్ క్యాలెండరే శరణ్యం. Job calander ఇవ్వండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2018 గ్రూప్ 1 ఉంది ఏపీలో, అది వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ అయ్యి వాళ్ళు జాబులు చేస్తున్నారు. ఓకే, అయితే ఓకే అని కాదు కానీ అయితే ఇక్కడ ఒక మాట మీరు గమనించండి, వాళ్ళు జాబులు చేస్తున్నారు. మొన్న కోర్టు కేసు హీరింగ్ వచ్చింది. అందులో ఆయన రెస్పెక్టెడ్ న్యాయమూర్తి గారు ఏమంటున్నారు తెలుసా, హానరబుల్ జస్టిస్ గారు ఆయన ఏమంటున్నారంటే, వాళ్ళ ఉద్యోగాలు వచ్చినాయండి కరెక్టే, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారండి కరెక్టే, కానీ రేపు ఉద్యోగం తెల్లారితే ఉంటుందో లేదో తెలియని అన్సర్టనిటీలో వాళ్ళు ప్రజల్ని ప్రభావితం చేసే, ప్రజాసేవ చేసే ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు మనసు పెట్టి ఎలా చేస్తారని మీరు అనుకుంటున్నారండి ఏపీపీఎస్సీ వారు అని చెప్పి ఏపీపీఎస్సీ లీగల్ లాయర్ తరపున వెళ్ళిన వాళ్ళని అడిగారు. వీళ్ళు అన్నారు, సార్ ఒక 4 వారాలు టైం ఇవ్వండి అని. లేదు, సెప్టెంబర్ 15కు రండి, అన్నిటితో కలగలిపి. కోర్టులో కేసు వేసిన వాళ్ళేమో రోడ్ల మీద ఉన్నారు, జాబ్ చేస్తున్న వాళ్ళకేమో వాళ్ళు చేస్తున్న జాబ్ మీద వాళ్ళు తెల్లారితే ఉంటుందో ఊడిద్దో వాళ్ళకి నమ్మకం లేదు. అలాంటప్పుడు వీళ్ళు జాబులు ఎలా చేయగలరు? సుమారు 1.5 ఇయర్ నుంచి క్లారిటీ కావాలి కదా. 4 వారాలు ఇవ్వండి అని ఏపీపీఎస్సీ అడిగితే, లేదు 2 వారాలే, సెప్టెంబర్ 15 నాకు అన్ని వివరాలతో రావాల్సిందే మీరు అని చెప్పి ఆజ్ఞాపించారు రెస్పెక్టబుల్ మన జడ్జి గారు. నిజంగా చూడండి, ఇప్పుడు ఈ రీసెంట్ ఏపీపీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2 రోస్టర్ పాయింట్ల దగ్గర వస్తున్నాయి, వాయిదా పడుతున్నాయి, మనం చూస్తున్నాం. ఎందుకంటే వందలాది కేసులు ఉంటాయి కోర్టుల్లో, కాబట్టి మనకున్న సంఖ్యాబలం తక్కువ. మళ్ళీ రేపు మంగళవారానికి, రేపు సోమవారానికి వాయిదా పడింది ఏపీ గ్రూప్ 2 కేసు. అంటే నేనేమంటానంటే పేపర్లు దిద్దటం, గ్రూప్ 1 మెయిన్స్లో పేపర్లు దిద్దటం, అది కూడా ఒక ఇష్యూ. ఆ పేపర్లు దిద్దడం అనేది మన ఏపీలో పేపర్లు దిద్దడం అనేది 2018కి బాగా అది ఇబ్బంది అయింది. 3 సార్లు దిద్దించారు, డిజిటల్ వాల్యుయేషన్ చేశారు, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని. తెలంగాణలో ఏమైందంటే తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు తగ్గించేశారు మార్కులు, అసలు దిద్దిన వాళ్ళు ఎవరు, అర్హత లేని వాళ్ళతో దిద్దించారు మీరు అని చెప్పి ఒక వర్షన్ మనకు నడుస్తూ ఉంది. అందువల్లే మళ్ళీ 8 నెలలలోపు ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వడానికి గవర్నమెంట్ని టీజీపీఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఇవ్వడం జరిగింది. 2-3 రోజుల క్రితం మనం చూసాం. అందువల్ల నేనేమంటానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్ కానిస్టేబుల్ రాశారు, అది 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 జారిపోయింది, రాలే. ఫర్ ఎగ్జాంపుల్ DSC కూడా రాశారు తనే, అది 0.36 లేదా 37 మార్క్స్లో కోల్పోయారు, నార్మలైజేషన్ లేకపోవడం వల్ల కోల్పోయారు. సరే గ్రూప్ 2లో ఉన్నారు అనుకుందాం, గ్రూప్ 2 చూస్తే కోర్టు కేసుల్లో ఉంది. ఇప్పుడు ఎప్పుడు తేలాలి ఈ సదరు ఆ వ్యక్తికి ఎప్పుడు రావాలి జాబు అంటే మనకేమర్థమవుతుందంటే ఇక్కడ నేను అర్థం చేసుకున్నది ఏంటంటే పరీక్ష రాసి సెలెక్ట్ అయిన వాళ్ళకి సుఖం లేదు, అర్థం అట్లా సుఖం లేదు, కోర్టు కేసులు అవన్నీ రాయకుండా ఉన్న వాళ్ళకి సుఖం లేదు, ఆ యొక్క జాబ్ సెలెక్టెడ్ ఉన్న వాళ్ళల్లో సుఖం లేదు, లేదా 2018 జాబ్ చేస్తున్న వాళ్ళకి సుఖం లేదు, సెలెక్ట్ కాని వాళ్ళకి సుఖం లేదు, ఇద్దరికీ సుఖం లేదు. మరి మరి ఈ ప్రాసెస్లు ఎలా చేయగలరు ఈ ప్రాసెస్లు? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రభుత్వాలు. అందువల్ల ఇక నుంచైనా వచ్చే నోటిఫికేషన్స్లో, రేపు వచ్చే క్యాలెండర్లో ఏపీపీఎస్సీ కానీ టీజీపీఎస్సీ కానీ క్యాలెండర్లు ఇస్తామని ఘంటాపథంగా చెప్తా ఉన్నాయి. ఖచ్చితంగా వాటి కొరకు ఎమ్మెల్సీలు, రెస్పెక్టెడ్ ఎమ్మెల్సీలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేనేం చెప్తానంటే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే జాబ్ క్యాలెండర్కి ఇప్పుడు ఈ పెండింగ్ ఉన్నటువంటి ఈ కోర్టు కేసులు ఇవి పూర్తయిన తర్వాతే క్యాలెండర్ అనే పెండింగ్ పెట్టకండి. ఇవి నడవనీయండి. ఇవి సాధ్యమైనంత చాలా స్పీడ్గా దయచేసి వీటిని క్లారిటీ చేసేయండి. ఏపీపీఎస్సీ తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచే క్లారిటీ ఉంటల్లా. పిల్లలు తలొక 5 పైసలు 10 పైసలు వేసుకుని పోరాటం చేస్తానే ఉన్నారు. అర్థమట్లా గవర్నమెంట్ తరపు నుంచి క్లారిటీ రావట్లా. అలాగని మీరు దీన్ని అడ్డం పెట్టి మళ్ళీ జాబ్ క్యాలెండర్ని రేపు రాబోయే జనవరి మార్చిలో రాబోయే జాబ్ క్యాలెండర్కి ఇవి అవ్వలేదు కదా ఆ తర్వాత ఇస్తాం ఇట్లాంటి పెండింగ్లు ఏం పెట్టకండి. దయచేసి మీకు దండం పెడతాం. ఈ ప్రాసెస్ ఇదే నడపండి, ఆ ప్రాసెస్ అదే నడపండి. అంతిమంగా కోరేది ఏంటంటే రెండిట్లో ఉన్న వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక్కటే మీరు 4 ఉద్యోగాలు ఇవ్వండి, 40 ఇవ్వండి, 400 ఇవ్వండి. మీకు ఎన్ని వేకెన్సీ ఇప్పుడు ఎంతమంది దిగిపోతాయి సెప్టెంబర్ నెలలో ఏపీలో, తెలంగాణలో ఒక్క మా కాలేజీ నుంచే 7-8 మంది దిగిపోతున్నారు ఈ సెప్టెంబర్లో. రేపు జూన్ నాటికి అయితే 10-15 మంది దిగిపోతున్నారు. దిగిపోయిన పోస్టులకి మళ్ళీ కొత్త రిక్రూట్మెంట్ ఉండలా, ఇది ప్రాబ్లం. కొత్త రిక్రూట్మెంట్ ఉండలా, చేయట్లా అని అవన్నీ చూసుకోవాలి కదా, అవన్నీ చూసుకుని చేసుకోవాలి కదా. మీరు అధికార స్థాయిలో ఉన్నారు, అన్నం పెట్టే స్థాయిలో ఉన్నారు, నెలకింత జీతం ఇచ్చే స్థాయిలో ఉన్నారు, మీరు గొప్ప వాళ్ళ స్థాయిలో ఉన్నారు. మీరు గొప్పగా ఆలోచించాలిగా, మీ బిడ్డల్లాగానే మమ్మల్ని ట్రీట్ చేయాలిగా.
ట్రీట్ చేసి ఆ క్యాలెండరు, నేను అంటుంది ఏంటంటే అన్నిటికీ శరణ్యం క్యాలెండరే. క్యాలెండర్ వల్లే న్యాయం జరుగుతుంది. అందువల్ల ఈ కేసుల్ని త్వరగా తెమల్చి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అధికారులు, ప్రభుత్వ పెద్దలు ఈ కేసుల్ని తొందరగా తెమల్చి ఏపీపీఎస్సీ ప్రభుత్వం తరపు నుంచి కోర్టుకు ఏమందించాలో అవి త్వరగా అందించి అవి కొంచెం క్లారిటీ చేస్తే సెలెక్ట్ అయిన వాళ్ళకు ఒక విధానం వస్తుంది. సెలెక్ట్ అయిన వాళ్ళు, అవ్వని వాళ్ళు, వీళ్ళందరూ ఒక క్లారిటీ వస్తుంది. ఇది అయ్యే వరకు క్యాలెండర్ ఇవ్వము అని అనకండి. దీని దారి దీందే, దాని దారి దాందే, ఈ రెండు వేరు. ఈ రెండు వేరుపరిచి మీరు త్వరగా ఈ రెండు తీర్చాలని, నిరుద్యోగులకి వ్యవస్థల పట్ల విశ్వాసం కలిగేటట్లు మీరు చూసుకోవాలని దయచేసి లక్షలాది ఉద్యోగార్థుల, నిరుద్యోగార్థుల తరపున సుమారు 26 ఏళ్ల నుంచి చూసుకుంటూ వస్తున్నాను నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, ఊళ్ళల్లో జాబు లేకపోతే చులకనగా చూస్తారు, చులకనగా చూస్తారు జాబు లేకపోతే. ఏ కారణాల రీత్యా అన్నా కానీ ఛాన్సులు రావాలి పిల్లలు జాబులు కొట్టాలంటే. లేట్ అవుతుంది అంటే పిల్లలు తెలివిలేని వాళ్ళు అని కాదు, ఇక్కడ ఛాన్సులు రావట్లా. 7 ఏళ్లకు నోటిఫికేషన్ వస్తే ఛాన్స్ యాడ్ నుంచి వచ్చింది, వయసులు అయిపోతాయి. ఛాన్స్ యాడ్ నుంచి వచ్చింది బాసు. అందువల్ల దయచేసి మీకు దండం పెడతాం నిరుద్యోగుల తరపున, దయచేసి ఆ కేసులు తొందరగా తెమల్చండి, క్యాలెండర్ పనులు ఏదో చాలా స్పీడ్గా ప్రారంభించండి. ఇందుకొరకు గౌరవనీయులు చిరంజీవి గారు కూడా చొరవ తీసుకోవాలని వారిని మనసావాచ కర్మణ కోరుకుంటూ ఈ వీడియోని నేను ముగిస్తున్నాను. Thank you, thank you very much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏమీ లేదు, పిల్లలు అనుభవిస్తున్న గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్ పెయిన్ని అర్థం చేసుకోండి. చేసుకుని క్యాలెండర్ త్వరగా ఇవ్వండి. ఈ కేసుల్ని త్వరగా తెమల్చడానికి ప్రయత్నం చేయండి. పంతాలకి పట్టింపులకి పోకండి. అంతిమ న్యాయం పిల్లలకు జరిగేటట్లు చూడండి. Thank you, thank you very much.